Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Kurnool జిల్లా ఎమ్మిగనూరులో విజయం తనది అంటున్నారు వైసీపీ అభ్యర్థి బుట్టా రేణుక. నియోజకవర్గంలో ఉధృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు ఆమె. చంద్రబాబు మరోసారి మోసపూరిత మేనిఫెస్టోని ఎవరూ నమ్మటం లేదంటున్నారు బుట్టా రేణుక. మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ నాగిరెడ్డి అందిస్తారు.
ఎమ్మిగనూరు వైసీపీ అభ్యర్థి బుట్టా రేణుక ఎర్రటి ఎండల్లో ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. ఆమె ప్రతి గ్రామానికి, ప్రతి గడపకు వెళ్ళి ఓటర్లను అభ్యర్థిస్తున్న పరిస్థితి ఉంది ఇక్కడ. ఇప్పుడు ప్రస్తుతం మనతో బుట్టా రేణుక ఉన్నారు. ఏం చెప్పండి, ఎలా ఉంది రెస్పాన్స్?
రెస్పాన్స్ చాలా బాగుందండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రతి గ్రామంలో కూడా ఆహ్, జగనన్న పైన చాలా మంచి ఆహ్, అభిమానం, ఆప్యాయత ఉంది. దాంతో జగనన్న మేము ఎక్కడ వెళ్ళినా కూడా జనం చాలా పాజిటివ్, అంటే చాలా మంచి స్పందనతో మమ్మల్ని మమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారు.
ఓకే, మేనిఫెస్టో ఎలా ఉందండి మీ పార్టీ మేనిఫెస్టో?
మా మా పార్టీ మేనిఫెస్టో చాలా పారదర్శకంగా, చాలా క్లియర్‌గా మేము ఏది చేయగలుగుతామో అదే చెప్పాము. ఆ నమ్మకం ప్రజల్లో చాలా ఉంది. జగనన్న చెప్పాడు అంటే ఖచ్చితంగా చేస్తాడు అని. అండ్ మేము క్లియర్‌గా కూడా చెప్తున్నాము. మన రాష్ట్ర బడ్జెట్‌కి అనుకూలంగా, మన రాష్ట్ర ఆర్థిక వనరులకు అనుకూలంగా మేము మన బడ్జెట్‌ని ఆహ్, మేనిఫెస్టోని మేము తయారు చేసాము. ఏదైతే గత ఐదు సంవత్సరాల నుంచి ఇస్తున్నామో అవన్నీ కూడా కంటిన్యూ చేస్తూ మరి కొన్ని ఆహ్, వి కొన్ని పథకాలని పెంచడం జరిగింది. అమ్మఒడి అండ్ రైతు భరోసాని మటుకు పెంచడం జరిగింది. మిగతా అన్నీ కూడా కంటిన్యూ చేస్తా అని చెప్పాం.
చంద్రబాబు నాయుడు చాలా హామీలు ఇచ్చారు మీ మేనిఫెస్టోతో పోల్చుకుంటే.
చంద్రబాబు నాయుడు గారు అన్ని హామీలు అవి నెరవేరని హామీలు ఇచ్చారనేసి పబ్లిక్ బాగా అనుకుంటున్నారు. రెండు వేల
మీరు కూడా అక్కడి నుంచి వచ్చారు చంద్రబాబు దగ్గర నుంచి.
చంద్రబాబు దగ్గర నుంచి రాలేదు. నేను జగనన్న దగ్గర ఉన్నాను. అనుకోని పరిస్థితుల్లో అటు వెళ్ళి అటు చూసి మళ్ళీ ఇటు వచ్చేసాను.
ఆయన గురించి తెలుసు.
అందుకని ఆయన గురించి తెలుసుకున్నాను కాబట్టి నేను బాగా నేను ఇంకా కరెక్ట్‌గా చెప్పగలుగుతాను. రాష్ట్ర ఆర్థిక వనరులు ఎన్ని ఉన్నాయో తెలిసి ఆ విధమైన మేనిఫెస్టో ఎలా తయారు చేశారు అనేది ఎవరికీ అర్థం కావట్లేదు. అది అంటే ఇప్పుడు మనకి క్లియర్‌గా అర్థమవుతుంది, ప్రజలకు ఓన్లీ మభ్యపెట్టేదానికి, అది ఒక ఎర చూపించేదాని కోసమే ఆ మేనిఫెస్టోని తయారు చేశారు. అంతేకాని అది ప్రాక్టికల్‌గా పాసిబుల్ అయ్యే మేనిఫెస్టో కాదు అని మా లీడరు విత్ ఫిగర్స్‌తో సహా ఎక్స్‌ప్లెయిన్ చేయడం జరిగింది. అది అంత అంత బడ్జెట్ మన దగ్గర లేదు. దానికి ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ముగ్గురు మూడు పార్టీలు కలిసి వచ్చిన కూటమిలో B J P is not part of, అంటే బీజేపీ దీంట్లో ఈ మేనిఫెస్టోలో పార్ట్ కాదు. అంటే వాళ్ళకి తెలుసు ఇవన్నీ కాని హామీలను వాళ్ళు అనవసరంగా ఇస్తున్నారు, అనవసరంగా చెప్తున్నారు అనేది క్లియర్‌గా తెలిసిపోతుంది. పబ్లిక్ కూడా అలాగే నమ్ము అలాగే అనుకుంటున్నారు. ఈయన చంద్రబాబు నాయుడు గారు ఏదో మాట్లాడతారు కానీ అవేవి ఎలాగో అమలు చేయరు. లాస్ట్ టైం లాగా జగనన్న ఏం చెప్పినా మాట మీద ఉండే వ్యక్తి, నమ్మకంగా ఉంటారు, ఖచ్చితంగా ఆయన చేస్తారు అన్న ఆ నమ్మకం, విశ్వాసం చాలా.
దాదాపు మూడు దశాబ్దాల తర్వాత ఇక్కడ బీసీ మహిళకు వైసీపీ సీట్ ఇచ్చింది. ఈ తేడా ఏమన్నా కనిపిస్తుందా?
ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. ఎందుకంటే జగనన్న ఒక సామాజిక న్యాయం కింద అన్ని కులాలకు, అన్ని మతాలకు, అన్ని వారికి ప్రాధాన్యత ఇస్తూ ఇస్తున్నారు. కాబట్టి ఎక్కడ కూడా ఎటువంటి ఇది లేదు. అందరూ కూడా చాలా పాజిటివ్గా, చాలా మంచిగా రెస్పాన్స్ ఇస్తున్నారు. చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను నా విజయం పైన.
Thank you.
Thank you.
ఇది పబ్లిక్ నుంచి చాలా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది, తప్పకుండా గెలుస్తానని చెప్పి బుట్టా రేణుక ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మిగనూరు నుంచి కెమెరా పర్సన్ వీరేష్తో Nagireddy, T V nine, Kurnool.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.